అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్య పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో వారి మాటలను తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
గతంలో ఈ వృశ్చిక రాశి వారి గురించి మనం చెప్పుకున్న ఫలితాలు కొద్దిగా ఇబ్బందికరమైన ఫలితాలు చెప్పుకున్నాం. అర్ధాష్టమ శని, ఈ అర్ధాష్టమ శనితోటి అనేక రకములైన ఇబ్బందులు పడుతూనే వచ్చారు. అంటే ఇప్పుడు అర్ధాష్టమ శని తొలగిందా అండి? తొలగలేదు, ఇంకనూ తొలగలేదు. అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అధికమైన కోపం, చిన్నదానికి పెద్దదానికి అలుగుతారు, చిన్నదానికి పెద్దదానికి కేకలేసేస్తారు. నువ్వెంత వీళ్ళు ఎంత ఆలస్యమైనా చేయొచ్చు, ఎదుటివాడు ఎవడైనా ఆలస్యం చేస్తే వీళ్ళు ఒప్పుకోలేరు, సర్దుకోలేరు. అటువంటి విధంగా ఈ తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పుడైతే కోపానికి గురి అయ్యి రెచ్చిపోయినట్టుగా మాట్లాడారో తొందరపాటు నిర్ణయం తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయం ఎప్పుడూ నష్టదాయకమే. బలవంతుడు నాకేమని నిగ్రహించి పలుకుటమేలా, బలవంతమైన సర్పం చలిచీమల చేత చిక్కి చావదే సుమతి అని మనం చదువుకున్నాం. కానీ ఏంటంటే ఇది ఎంత బలవంతుడైనా సరే కోపగించుకోకూడదు, ఆలోచించాలి, ఆలోచించుకుని చేయాలి. ఆ ఆలోచన భావాన్ని కోల్పోయాడు. అర్ధాష్టమ శని, ఈ యొక్క వృశ్చిక రాశి ఆధిపత్యాన్ని వహించిన వాడు ఎవరు? మేష వృశ్చిక ఎవరు బ్రహ్మ. మేషరాశికి వృశ్చిక రాశికి ఆధిపత్యాన్ని వహించింది కుజుడు. కుజుడు ఎక్కడున్నాడు? వృషభ రాశిలో గురునితో కలిపి ఉన్నాడు. వృశ్చిక రాశి మీదకి గురుగ్రహ దృష్టి పడుతుంది, కుజగ్రహ దృష్టి పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో అర్ధాష్టమ శని ఉన్నా ఈ యొక్క ఆగస్టు నెలలో కొద్దిగా ఊపిరి పీల్చుకుంటున్నారు వీళ్ళు. అమ్మ, గురుగ్రహ దృష్టి ఉంది కాబట్టి మంగళుడు అయిన కుజుడు కూడా గురునితో కలిసి అక్కడే ఉన్నాడు కాబట్టి గతంలో జరిగినటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు, ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగి అని కొద్దిగా ఊపిరి తీసుకునే పరిస్థితి ఈ యొక్క వృశ్చిక రాశికి ఉంది. వృశ్చిక రాశికి ఆధిపత్యాన్ని వహించిన కుజుడు అయితే వృశ్చిక రాశికి ఉన్నది అనురాధ నక్షత్రం 4 పాదాలు వృశ్చిక రాశిలో ఉన్నాయి. విశాఖ 4వ పాదం, అనురాధ, జ్యేష్ఠ 4 పాదాలు వృశ్చిక రాశిలో ఉన్నాయి. అనురాధ నక్షత్రానికి అధిపతి ఎవరు? శని భగవానుడు.
శని ఉన్న స్థానం ఎక్కడున్నాడు అనుకున్నాం? కుంభరాశిలో ఉన్నాడు వక్రీకరించి. కానీ గురుగ్రహము ఈ యొక్క వృశ్చిక రాశి మీద దృష్టి చూపెట్టింది అని అన్నాను. గురువు శని భగవానుడికి సముడు. గురు భగవానుడు శనికి సముడయ్యాడు. అంటే శత్రువు కాలేదు, సమతత్వాన్ని పొందించాడు. కాబట్టి సమతత్వంగా ఉన్నాడు. అయ్యే ఆగు, అర్ధాష్టమ శని ప్రభావం, నేను నా దృష్టి ఇక్కడ ఉంది, నువ్వు ఆగు అని ఆపుతాడు. కాబట్టి కొంచెం అడుగులు ముందు పడతాయి. అడుగులకు ముందుకు పడ్డం అంటే ఏంటి? ఇక్కడ చిన్న దాంట్లోనే పెద్దదాన్ని ఎత్తుక్కోవాలి. ఎప్పుడూ కూడా దీపం ఉంటుండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నారు పెద్దలు. దీపం ఆరిపోయిన తర్వాత మనకి ఏం కనపడదు. కాబట్టి కొద్దిగా ఊపిరి వచ్చింది కదా, ఊపిరి వచ్చింది కదా అని చెప్పేసి విర్రవెక్కండి. విజ్ఞతతో ఆలోచించాలి. ఈ యొక్క 3 నెలల కాలం ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ అంతవరకు కూడా గురు సంచారం అక్కడ ఉంది. కాబట్టి ఈ యొక్క 3 నెలల కాలం కూడా కొద్దిగా ఊపిరి వస్తుంది అన్నప్పుడు జాగ్రత్త పడండి. ధనాన్ని వృధా ఖర్చులు చేయకండి. వృధా ఖర్చు పెట్టకుండా విజ్ఞతతో ఆలోచించి ధనాన్ని పొదుపు చేయండి. అలాగే నమ్రతా విధానం అంటే నవ్వుతూ మాట్లాడుతూ కొంప ముంచాడు అంటారు. దీన్ని నవ్వుతూ మాట్లాడుతూ కొంప ముంచేశారు అంటారు. నవ్వుతూ మాట్లాడుతూ ఎదుటి వారిని వారి దృష్టి మన మీద పడేలా చేసుకుని ఆదాయాన్ని పెంపొందించుకునే ఏర్పాట్లు చేయండి. పెరుగుతుంది. ఇప్పుడు పెరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో 2వ తారీఖు కాడి నుంచి నేను చెప్తున్నాను. కాబట్టి ఇప్పటి నుంచి చేయండి. ఇప్పటి నుంచి చేస్తే మీ ఉన్నతమైన స్థితికి వెళ్తారు. 16వ తారీఖు శ్రావణ శుక్రవారం వస్తుంది. ఆ శ్రావణ శుక్రవారం నాడు కంపల్సరీగా వృశ్చిక రాశి వారు అందరూ కూడా నియమ నిష్టలతో, ఉపవాస దీక్షలతో శుక్రవార నియమాన్ని పాటించి శుక్రవార విధానాన్ని శ్రావణ లక్ష్మి వైభవంగా పూజ చేయండి. అలాగే శ్రావణ మాసం గురించి మేము ఒక వీడియో చేస్తాను మళ్ళా, శ్రావణ వైభవం అని ఆ వీడియో కూడా ఒక చెప్తాము, అది పాటించండి. అంటే శ్రావణ మాసం విశిష్టత గురించి, శుక్రవార పూజా విధానం గురించి ఏ రకంగా ఉంటుంది అన్నది అది మేము వీడియోలో చెప్తాను. ఆ వీడియో చూడండి, చూసిన తర్వాత ఆ రకంగా పాటించండి. ఇక ఉద్యోగ రంగంలో ఉన్నవారి పరిస్థితి అది. ఉద్యోగ రంగంలో ఉన్న అర్ధాష్టమ శని ఉన్నా, ఏలినాటి శని ఉన్నా, అష్టమ శని ఉన్నా కూడా వీళ్ళు ఒక క్రమబద్ధంలో ఉంటారు, క్రమశిక్షణలో ఉంటారు. వీళ్ళు క్రమశిక్షణలో ఉన్నవాడికి కాస్త కష్టాలు రావు. అయితే బంధువర్గము దగ్గర నుంచి మాత్రం కష్టాలు వస్తున్నాయి. ఈ ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి బంధువర్గం వారు అంటే అన్నగారులు, తమ్ముళ్ళు, లేకపోతే అక్కలు, చెల్లెళ్ళు, ఇటువంటి వాళ్ళు ఏమో ఉంటాయి కదా బంధు పీసు, వాళ్ళకి అనారోగ్యములు రావడము, ఇబ్బందికరమైన పరిస్థితులు కలగడము, అంటే ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి ఈ ఉద్యోగ రంగంలో ఉన్న వారికి వస్తుంది. ఇటువంటి స్థితిగతులతో వీళ్ళున్నారు. విద్యార్థిని విద్యార్థులు కూడా ఉల్లాసవంతంగా చదువుతున్నారు, ఉల్లాసవంతంగా నడుచుకుంటున్నారు, ఆనందదాయకమైన పరిస్థితులు వస్తున్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నను తొలగి ఉన్నందువల్ల గురు అనుగ్రహత ఆగస్టు నెలలో ఉన్న గురుమూఢమి తొలగి గురువు యొక్క దృష్టి వృశ్చిక రాశి మీద పడి ఉంది కాబట్టి వివాహం కాని వారు ఎవరైనా ఉంటే వివాహ ప్రయత్నాలు చెయ్యండి, వివాహాన్ని దిగ్విజయంగా పూర్తవుతుంది, చేయగలుగుతారు. అన్ని విధాల శుభదాయకమైన పరిస్థితులు కలిగి ఉండేదే వృశ్చిక రాశికి. గతములో ప్రతిరోజు కూడా వృశ్చిక రాశి వారి గురించి చెప్పుకోవాలంటే అయ్యో పాపం అన్నట్టుగా మనం చెప్పుకున్నాం. మరి ఆగస్టు నెల వచ్చేసరికి కొద్దిగా గురువు మారాడు కాబట్టి యోగదాయకమైన స్థితికి వచ్చాడు. ఇది వృశ్చిక రాశి వారి వృత్తాంతం.
ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి శుభ ఫలితాలు ఉంటాయంటారు?
ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారు ఆగస్టు నెల అనగానే ముందు శ్రావణ మాసం వచ్చింది. శ్రావణ మాసంలో ప్రతి వారికి కూడా, ప్రతి రాశి వారికి కూడా శ్రావణ శుక్రవారం పూజ ఇంపార్టెంట్, చేయవలసిందే, చేద్దాం. వాటితో పాటు చేయవలసిన కొన్ని ప్రత్యేకమైన పూజలు, కొన్ని ప్రత్యేకమైన దానములు ఉన్నాయి. ఈ దానాన్ని ఎవరైతే అప్పుల బాధలో ఉండి లేక చేద్దామనుకున్న పని చేతిదాకా వచ్చి ఆగిపోయి ఎదరికి వెళ్ళలేకపోతున్నాము, ఏ పని చేసినా ఆగిపోతుంది, ఆటంకం అనేది వచ్చేస్తుంది, నన్ను ఏం చేయాలో అర్థం కావటం లేదు అనే సంకుచిత భావంతో ఉన్నవారు ఎవరైనా సరే ఏం చేయాలంటే ఒక సోమవారం రోజు రాత్రి ఒక కేజీంపావు కందులు కొనండి. అలాగే కందులు ఏ రంగు వస్త్రం ఏ రంగులో ఉన్నాయో ఆ రంగు వస్త్రం కొనండి. వస్త్రం జాకెట్ గుడ్డ కొనండి. జాకెట్ గుడ్డ అన్నాను కదా అని తక్కువ రకం కొనకూడదు, మంచి ఖరీదైంది కొనండి. ఎందుకంటే మనం దానం ఇచ్చినది పంతులు గారు భార్య కట్టుకోవాలి. అమ్మో మంచి జాకెట్ ఇది కట్టించి కుట్టించి కట్టుకోవాలి. అది తక్కువ రకం జాకెట్ అని ఇస్తే మసి కొడుకుంది వాడు బయట పెడతారు. అలాగే కాదు, మంచిది కొనండి. 60 సెంటీమీటర్లు కొంటే సరిపోద్దా, 50 కొంటే సరిపోద్దా అన్నది కూడా చూడండి. భారీగా పంతులు గారు భార్య కొంచెం పుష్టిగా ఉంటే చాలు, ఇబ్బంది పడతారు. కాబట్టి మీటర్ కొనండి, ఎంత డబ్బులైనా ఖర్చు అయినాను. ఆ మంచి జాకెట్ గుడ్డ, పట్టు జాకెట్ కూడా లేదంటే ఇంకా బాగుంటుంది. ఇంకెవరు దానం చేయరు, అది ఎవరికి ఎవరు కుట్టించుకుంటారు. ఆ పట్టు జాకెట్ కొని ఈ కందులు తీసుకొచ్చి శుభ్రంగా సాయంత్రం సోమవారం నాడు సాయంత్రం పంతులు గారి దగ్గరికి వెళ్ళి దానం చేస్తున్నామండి, రేపు పొద్దున ఎన్ని గంటలకు రావాలి, మీరు మా ఇంటికి వచ్చి తీసుకుంటే చాలా మంచిదండి అని అన్న ఇంటికి రమ్మనండి. ఇంటికి వస్తే మంచిది, లేదు అంటే మేమే గుడికే రావాలంటే చెప్పులు వేసుకోకుండా గుడికి వెళ్ళాలి. ఉదయం 6 నుంచి 7 గంటల లోపల దానం ఇవ్వాలి. రాత్రి సోమవారం నాడు రాత్రి ఏం చేయాలంటే ఈ కందులనన్నీ ఒక జాకెట్ గుడ్డకి 4 వైపులా పసుపు బొట్టు పెట్టి మధ్యలో ఓం అనే అక్షరాన్ని చందనంతో రాసి కందులని దోసెటితో ఇలా తీసి ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం ఈ శ్లోకాన్ని చదవాలి. అలాగా జాకెట్ గుడ్డలు వేయాలి. అలాగా 7 సార్లు శ్లోకాన్ని చదివి 7 సార్లు వేసి ఉన్న కందులన్నీ ఇలా ముంచేసి అది మూట కట్టండి. పంతులు గారికి ఉత్తినే తీసుకోరు, డబ్బు ఎంతో కొంత అడుగుతారు. ఆ డబ్బు ఎంత అని అడగండి. ఆ డబ్బుని తీసుకొని ఆ డబ్బుని ఈ మూటని పెద్దవాళ్ళు ఎవరైనా తూర్పు దిశగా నిలబెట్టి జాతకుల్ని పెద్దవాళ్ళు దానికి దిష్టి తీయమంటారు. ఈ మూటని దిష్టి తీసి ఈ డబ్బులు కూడా దిష్టి తీయమనండి. కింద పెట్టకుండా ఒక ప్లాస్టిక్ పీట మీద కానీ చెక్క పీట మీద కానీ పెట్టి కింద పక్క వేసుకుని తలక దగ్గరగా పెట్టుకుని నిద్రపోమనండి. ప్రొద్దుటే తెల్లవారుజామున వేకువజామున సూర్యోదయం కాకుండా లేచి తలస్నానం చేసి చక్కటి వస్త్రాలు ధరించి ఇంట్లో దేవుడి దగ్గర మీకు వచ్చినట్టుగా పూజ చేసుకుని ఆ తర్వాత బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళి ఈ మూటని ఇచ్చేటప్పుడు ఈ యొక్క డబ్బులు ఇచ్చేటప్పుడు మళ్ళా ఈ మంత్రం చదవాలి. నేను ఇందాక చెప్పిన మంత్రాన్ని, ఆ మంత్రాన్ని చదివి వారి చేతిలో పెట్టాలి. ఇదిగోండి మీరు అడిగిన సంభావన అన్న. ఆ తర్వాత మా బాబు కాళ్ళకు మొక్కమ్మ దీవిస్తానంటాడు. మా బ్రహ్మగారు వద్దన్నారండి అని బ్రాహ్మణ్ణి ముట్టుకోకూడదు, అక్షతలు వేస్తానంటే వేయించకూడదు, నీళ్లు చల్లుతానంటే చల్లించుకోకూడదు. నమస్కారం చేసుకోవడం అక్కడి నుంచి వచ్చాడు. వచ్చేసి మళ్ళా శుభ్రంగా తలస్నానం చేసేయాలి. దాని వచ్చిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసేసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఒక కొబ్బరికాయ కొట్టండి. ఒక జామ పళ్ళు మీకు ఉన్నంతలో ఎన్ని ఉంటే అన్ని కొని ఆ జామ పళ్ళు నైవేద్యం చేసి ఆ జామ పళ్ళని అడిగి తిరిగి ఆ జామ పళ్ళని అక్కడ ఉన్న భక్తులకు పంచి నమస్కరించుకుని ఒక 10 నిమిషాలు అక్కడ కూర్చుని రామనామ జపం చేసి, ఆంజనేయుడికి ఎంతో ఇష్టమైంది రామనామ జపం చేసి వస్తే ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావ విధానాలు కానీ లేకపోతే ఉన్న విధానాలు కానీ అన్నీ తొలగి సుఖశాంతులతోటి వర్ధిల్లడం అనేది తథ్యం. ఆయుష్మాన్ భవన్. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, వీరు చేసుకోవాల్సిన పరిహారాలు వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్ భవన్.